గత వారం రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు, వరదలకు గుంటూరు జిల్లాలో పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. జిల్లాలో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టి వేసిన పంట ముంపుకు గురి కావడంతో రైతన్నలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కళ్ల ఎదుటే పంటలు నీటి పాలవుతుంటే విలవిల్లాడిపోతున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలంటూ, ఈ నష్టం నుంచి తమను బయటపడేయాలంటూ రైతాంగం వేడుకుంటోంది. ఇక జిల్లాలోని వరద బీభత్సానికి సంబంధించి అలాగే రైతుల పరిస్థితి గురించి మా ప్రతినిధి వేణు మరింత సమాచారాన్ని అందిస్తారు.
ఏపీలో వర్షాల దాటికి పెద్ద ఎత్తున కూడా పంట పొలాలన్నీ కూడా నాశనమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే కనుక గుంటూరు జిల్లాకు సంబంధించి రాజధాని పరిధిలో ఉన్నటువంటి అమరావతి పరిధిలో ఉన్నటువంటి ఏదైతే ప్రాంతం కొండవీటి వాగు కావచ్చు, అలాగే గుంటూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి పలు ప్రాంతాలు, లంకలకు సంబంధించినటువంటి ప్రాంతాలు, కరక కరకట్ట వెంట ఉన్నటువంటి ప్రాంతాలు, అలాగే కొండవీటి వాగు వెంట ఉన్నటువంటి ప్రాంతాలు, ఇవన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి. నిన్నటి వరకు అయితే మాత్రం కనీసం పంట పొలాలకు సంబంధించి కనీస స్థాయిలో కూడా మొక్క ఇది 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 పొలం అనేటటువంటి ఆనవాళ్లు కూడా లేకుండా జలమయమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడిప్పుడే కొంచెం ఏదైతే పంట పొలాలన్నీ కూడా ఏదైతే ముంపు నుంచి తేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే, ముంపు ఏదైతే ముంపులు ఉన్నటువంటి వరద మొత్తం కూడా తరలి వెళుతున్నటువంటి క్రమంలో మొక్కలైతే బయటపడుతున్నాయి, కానీ వీటి యొక్క భవిష్యత్తు మాత్రం ఏదైతే లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వీటి యొక్క పరిస్థితి మాత్రం పూర్తి స్థాయిలో ఎండినటువంటి ఆకులతో ఏరంతా కూడా కుళ్ళిపోతున్నటువంటి పరిస్థితులే కనిపిస్తున్నటువంటి తీరుంది. ఇప్పుడిప్పుడే దాదాపుగా కూడా కొండవీటి వాగు పరిసర ప్రాంతాల్లో చూసుకుంటే కనుక పత్తి పంట ఎక్కువగా కూడా వేసినటువంటి పరిస్థితి ఖరీఫ్ సీజన్కు సంబంధించి మనం ఎటువైపు చూసినప్పటికీ కూడా అంటే ఈ పొలం మాత్రమే కొంచెం మెరకలో ఉండటంతో కొంచెం తేరుకుంటుంది. ఇప్పుడిప్పుడే ఈ యొక్క ఇదే దాదాపుగా మూడున్నర అడుగులకు పైకి పడినటువంటి పెరిగినటువంటి మొక్క ఇది పత్తి పంటకు సంబంధించి. ఈ పంటకు సంబంధించి ఇప్పుడే ఈ యొక్క కొంచెం మొనలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క మొక్కకు సంబంధించి మనం చూసినట్లయితే కనుక మిగతా సుదూరంగా చూసినట్లయితే కనుక ఈ అరెకరంకు పైగా ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం ఇంకా నీటిమయంగానే జలమయంగానే కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ముంపుకు గురైనటువంటి రైతాంగం అంతా కూడా తీవ్రంగా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈసారి ఖరీఫ్ సీజన్కు సంబంధించి పూర్తి స్థాయిలో నష్టాల బారిన రైతులు ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా ఆరు రోజులకు సంబంధించి మొదటి మూడు రోజులు అయితే మాత్రం వర్షం, భారీ వర్షం అనేటటువంటిది, అలాగే తర్వాత గడిచినటువంటి మూడు రోజులకు సంబంధించి చూస్తే కనుక ఈ యొక్క వరద అనేటటువంటిది పూర్తి స్థాయిలో పంట పొలాలను ముంచెత్తినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నటువంటి తీరు నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక ఏ మాత్రము కూడా ఈ యొక్క మొక్కలకు సంబంధించి ఈ యొక్క తేరుకొని ఇవి మరలా కాపు కాసేటటువంటి అవకాశాలు ఏమాత్రం కనిపించడం లేదు. దాదాపుగా మిగతా పొలాలు చూస్తే కనుక మరో మూడు నుంచి ఐదు రోజుల పాటు కూడా ఈ యొక్క మొక్క కనీసం పైన పై మొనలు కూడా కనిపించేటటువంటి అవకాశం మాత్రం అటు చూస్తే కనుక ఏమో ఏమాత్రం లేనటువంటి తీరే ఉన్నటువంటిది. ఇక ఎప్పటికీ ఈ వరద పూర్తి స్థాయిలో తగ్గుతుంది, అసలు పంట పొలాలు ఎప్పుడు బయటపడతాయి, ఈ యొక్క పొలాలకు సంబంధించి ఇవి మరలా ఏదైతే వాటి యొక్క జీవ జీవనం అనేట జీవం అనేటటువంటిది పుణికిపుచ్చుకుంటుందా లేకపోతే ఈ పంట యొక్క నాశనం అయిపోయినట్టేనా అనేటటువంటిది కూడా తెలియని పరిస్థితి. దాదాపుగా మనం ఆలోచిస్తే మూడు రోజుల పాటు ఈ యొక్క పొలాలన్నీ కూడా చెట్లన్నీ కూడా నీళ్లల్లో మునిగి ఉండటం ద్వారా వేరు కూడా పూర్తిగా కూడా కుళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ తేరుకున్నప్పటికీ పూర్తి స్థాయిలో ఆకులన్నీ కూడా మనం చూసినట్లయితే కనుక ఈ ఆకులు దాదాపుగా మొత్తం కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తున్నటువంటిది. ఇది కేవలం ఏదైతే ఇది వేళ్లతో సహా పూర్తిగా భూమిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మాత్రం ఈ నీళ్లల్లో మూడు నుంచి నాలుగు రోజులు నానినటువంటి పరిస్థితుల్లో పట్టుకోగానే మొక్క పైకి వస్తున్నటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా ఈ భూమి అంతా కూడా నాని తడిచిపోయి ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ యొక్క మొక్కలన్నీ కూడా ఇదే విధంగా వాటి పటుత్వాన్ని కోల్పోయి ఉన్నటువంటి పరిస్థితి. ఇక వేరు ఎంత లూజుగా ఉంటే కనుక భూమిలో డెఫినెట్గా ఇది బతికేటటువంటి పరిస్థితి అయితే కనిపించినటువంటి తీరుంది. మరి దీనికి ఏ విధంగా ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుందా లేదంటే కనుక ఎలాంటి రైతులకు ప్రయోజనం చేకూరుస్తుంది అనేటటువంటిది మాత్రం చూడాల్సినటువంటి పరిస్థితి మొత్తం మీద ఉంది. దాదాపుగా కూడా ఈ యొక్క పంట పొలాలకు సంబంధించి గుంటూరు జిల్లాలో ఎక్కువగా కూడా భారీగా భారీ వర్షాలకు నష్టపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే దాదాపుగా కూడా ఖరీఫ్ సీజన్లో పత్తి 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 కావచ్చు, అలాగే మెట్ట ఊరికి సంబంధించినటువంటి ఈ యొక్క నారులు కావచ్చు, అలాగే వేసినటువంటిది, అలాగే మరికొన్ని మినుము కూడా కొంతమంది వేశారు. కొన్ని మాత్రం దాదాపుగా కూడా మినుము కోత కోసినటువంటి వాళ్ళు తక్కువగా ఉన్నారు. మిగతా పొలాలన్నీ కూడా పంట మీద ఉన్న పొలంలోనే ఉన్నటువంటి పంట. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే కనుక ప్రస్తుతం ఈ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా ప్రభుత్వం ఒక అంచనా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముందస్తుగానే నష్ట నష్టానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని అన్ని అంతా కూడా పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం మొత్తం మీద ఉన్నటువంటిది. ఇక ఎటు చూసినప్పటికీ కూడా ఇదే తరహా పొలాలు ఏదైతే నీట మునిగిన పొలాలు నీరు ఇప్పటికి కూడా ఆరు రోజులు కావస్తున్నప్పటికీ భారీ వర్షాలు స్టార్ట్ అయ్యి అలాగే వర్షాలు ఆగిపోయి మూడు మూడు రోజులు కావస్తున్న వరద ఇప్పటికీ పోకపోవడంతో పొలాల్లో నుంచి తీవ్రమైనటువంటి ఆందోళనలో రైతాంగం ఉన్నారు. ఇది ప్రస్తుతం తాజా పరిస్థితి గుంటూరు జిల్లాకు సంబంధించి, అలాగే కొండవీటి వాగు ముంపు ప్రాంతాలకు సంబంధించినటువంటి పరిస్థితి. పంట పొలాలు పాడైనటువంటి పరిస్థితుల్లో మనతో ఈ పంట ఈ పొలాలకు సంబంధించినటువంటి రైతు ఉన్నారు మనతో. చెప్పండి, మీరు ప్రస్తుతం దీని పంట ఇట్లా నాశనమైన పరిస్థితి మీకేమనిపిస్తుంది?
ఏముందండి, ఇప్పుడు మూడు నాలుగు సార్లు గొర్రెదోలాము, మళ్ళీ విత్తనాలు వేసాము, మళ్ళీ ఇప్పుడేమో మూడు సార్లు మందు వేస్తే ఇంకా కాయ అయిద్ది, సగం కాయ. ఏముంది, ఇవన్నీ నట్టపోయాము, ఇవన్నీ నట్టపోయాము, ఇవన్నీ నట్టపోయాము. చూడండి ఎట్టయిపోయిందో, ఎట్టయిపోయింది. ఇంకో ఇంకో రెండు సార్లు వేస్తే సగం కాయ అయ్యేది.
ఏమని ఏమనిపిస్తుంది ఇప్పుడు ఇది చూస్తుంటే మీకు?
బా బాధ అనిపిస్తుంది, కళ్ళ నీళ్ళు కూడా వస్తున్నాయి. ఇంత ఇంత పెట్టుబడి పెట్టాము, ఇంత చేసామని. ఏది ఇది ఇప్పుడేముంది, ఇంకో రెండో పంట వేయటానికి కూడా మరి ఈ నీళ్ళు ఎప్పుడు పోతాయో కూడా తెలియదు.
తెలిసినప్పుడు మరి రెండో పంట వేయడానికైనా మరి అవకాశం ఉండాలిగా. ఈ నీళ్లు మరి ఎప్పుడు పోతాయో ఎప్పుడు ఉంటాయో మరి అర్థం కావట్లేదు. మరి ఇప్పుడు చూస్తుంటేనేమో బాధగా ఉంది. రెండు మూడు సార్లు ముందెత్తే సగం కాపు అయిపోయి పెట్టుబడి చేతికి వచ్చేది. ఏది ఇప్పుడు నాలుగు సార్లు ముందేసాం, టాటర్లు దున్నాము, మళ్ళీ కలుపులు తీపిచ్చాము, ఇవన్నీ చేసాం. ఏది రైతు ఏదన్నా రైతు ఏం బాధపడుతుంటే కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి. ఏది ఏదన్నా ప్రభుత్వం ఏదన్నా ఆదుకొని ఏదన్నా సాయం చేస్తే చేసినట్లు, లేకపోతే లేదు.
అంటే ఈ సంవత్సరం పంటలను చూసి వరద రాకముందు ఏమనుకున్నారు?
అసలు బాగుందండి, పంట కూడా బ్రహ్మాండంగా పండిద్ది, చేతికి డబ్బులు వస్తాయి, కాసిన రూ రూపాయి మిగిలిద్దని ఆశపడ్డాం. ఇప్పుడు ఏది ఇట్ట వచ్చిపోయింది, ఏం చేస్తాం?
ఓకే, అంటే ప్రస్తుతం గత ఆరు రోజులు అంటే ఒక ఒక మూడు రోజులు వర్షాలు, మరో మూడు రోజులు వరద. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఇప్పుడు ఇట్లా చూస్తుంటే మీకు ఈ నీళ్ళని, ఈ పొలాల్లో ఈ నీళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుందండి, ఈ నీళ్ళు ఎప్పుడు పోతాయో ఏమో తెలియదు.
ఆ నీళ్ళు చూస్తే మీ కళ్ళల్లో
ఆ నీళ్ళు వస్తానే ఉండే. ఇప్పుడు ఈ పది రోజులు పోతాయో నెల అయిద్దో తెలియదు. ఈ నీళ్ళు ఎప్పుడు పోతాయి, మాకాడు పైన ఉండే ఈ నీళ్ళు, మరి ఎప్పుడు పోతాయి? పోతే కానీ మరి రెండో పైరు వేయటానికా లేకపోతే లేదా, ఇది కూడా మరి ఉండిద్దో ఉండదో తెలియదు. ఏం చేస్తాం, అదే
ఓకే, అంటే ఇప్పుడు ప్రస్తుతం గత ఆరు రోజుల నుంచి పొలాన్ని చూసుకుంటున్నారా వచ్చి? ఎలా ఉంది మొదటి మూడు రోజులు ఎలా ఉంది అసలు?
చూసుకుంటానే ఉండం.
కనిపి
ఫస్ట్ వాన వాన కురిసినప్పుడు వస్తేనేమో పర్లేదు అనిపించింది. ఆ తెల్లారెత్తే నీళ్లు మాయం అయిపోయినాయి. ఇక బాధగా చూడటం రోడ్డు మీద కనపడలే అసలు, అది లేదు.
పొలం కనపడలేదు అసలు, మీ పొలం ఏదో కూడా గుర్తించలేదు.
పైకాంట నీళ్ళు ఉండే, ఇక్కడ దాకా రావటం, చూసుకొని వెనక్కి పోవటం.
ఓకే,
అది ఏం చేస్తామంటే ఇది పరిస్థితి.
ఈరోజు ఈ తలలో ఈ మొల ఈ మొనలు కనిపిస్తున్నాయి, రాగానే ఏమన్నా తేరుకుంటుంది అనిపిస్తుందా అసలు? పాడే
లేదండి, తే తేరుకోదు తేరుకోదు, పీకేయటమే, ఇంకా పీకేయటమే. ఇంకా ఈ నీళ్లు పోయినప్పుడు ఏదైనా రెండో పైరు వేసుకోవడానికి అవకాశం ఉంటే ఇటు, లేకపోతే లేదు. పది రోజులకు పోతాయో నెలకు పోతాయో తెలియదు. అది
ఓకే, ఇంత ఇంత పెద్ద వాన మీరు ఎప్పుడన్నా చూసారా ఈ ఇటీవల కాలంలో?
లేదండి, నా నేను పుట్టినాక ఎరగను. ఓ ఊరి ముందుకు పోయినాయి నీళ్లు, ఇంతవరకు చరిత్రలో లేదు. నాకు నలభై రెండేళ్ళు, నలభై రెండేళ్ళ నుంచి కూడా నేను చూసింది లేదు.
ఓకే
ఇరవై ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాను, నేను ఎప్పుడు చూసి ఎరగను. అది
ఓకే, అంటే పెట్టాల్సిన పెట్టుబడి అంత పెట్టారా, ఇంకేమన్నా ఉందా, లేకపోతే రాబడి కోసం ఎదురు చూస్తున్న పరిస్థితేనా?
ముప్పై వంతు పెట్టామండి, ఇంకా పావలా వంతే. అంటే మూడు సార్లు ముందెత్తే కా కాపు అయిపోద్ది, ఇక పెట్టుబడి వచ్చిద్ది అనుకున్నాం.
ఓకే
అది ఇప్పుడు మరి ఇప్పుడేమో పెట్టుబడి మీద పోయింది, మరి ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఓకే, అంటే ప్రభుత్వం ఏంటి, ప్రభుత్వం రోల్ ఎట్లా ఉండాలి?
అది
అంటే ఆర్థిక సహాయం ఒకవేళ ప్రభుత్వం చేసిన నెలల నెలలు ఈ సంవత్సరం పంట నష్టపోతే వచ్చే సంవత్సరం డబ్బులు ఇచ్చే ఆనవాయితీ ఉంది మన దగ్గర, అట్లా కాకుండా.
ప్రభుత్వం అది లేదు లేదండి, ఏదైనా ముందాడు ఏదైనా సాయం చేస్తే కాస్త పేరు చెప్పుకుంటాం, పలానా వాళ్ళు సాయం చేశారని.
ఓకే, ఇదే పరిస్థితి.
అదే.
రైతాంగం అంతా కూడా తీవ్రంగా కూడా ఆమె ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. రైతుల యొక్క కన్నీళ్లు ఈ పంట పంట పొలాలను ముంచేసినటువంటి నీటిని చూస్తే, వరద నీటిని చూస్తే రైతుల కంట కన్నీరు వస్తున్నటువంటి పరిస్థితి అయితే మొత్తం మీద ఉంది. ఆవేదనతో ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ప్రభుత్వం వైపే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే దుక్కి దున్నినప్పటి నుంచి ట్రాక్టర్లతో ఏదైతే విత్తనాలు ఎదబెట్టినప్పటి నుంచి, విత్తనాలు నాటినప్పటి నుంచి, ఏదైతే ఎరువులు ఏదైతే వేసినప్పటి నుంచి, మందులు పిచికారీ చేసినప్పటి నుంచి దాదాపుగా కూడా పూత కూడా వస్తుంది. ఇక కాయ అవటమే తరువాయి. రెండు నుంచి మూడు సార్లు ఏదైతే పురుగు మందు వేసుకుంటే కనుక డెఫినెట్గా ఇదంతా కాయ అయ్యి పంట చేతికొచ్చేది అనేటటువంటి ఒక ఆశతో ఉన్నటువంటి రైతుకు హఠాత్తుగా భారీ వర్షాల రూపంలో, వరద రూపంలో ఏదైతే కన్నీటి పర్యంతమే మిగిలినటువంటి పరిస్థితి మొత్తం మీద కనిపిస్తున్నటువంటి తీరుంది. ప్రభుత్వం ఇక్కడ రోల్, కీ రోల్ అనేటటువంటిది ప్రభుత్వం పోషించాలి. ఎందుకంటే ఇప్పటికీ ఖరీఫ్కు పెట్టినటువంటి డబ్బు అంతా, పెట్టుబడి అంతా కూడా జలమయమైనటువంటి పరిస్థితి ఉంది అనేటటువంటి, జలంలో పోసినటువంటి పరిస్థితి, వరద నీటిలో వాళ్ళ పెట్టుబడిని పోసినటువంటి పరిస్థితి, వాళ్ళ కష్టార్జితాన్ని జలంలో పోసినటువంటి పరిస్థితి వరద నీటిలో అనేటటువంటిది ఒక ఆందోళన అయితే రైతులు చెందినటువంటి పరిస్థితి. ఇక ఎప్పటికీ ఇది తగ్గుతుంది ఈ వరద, ఎప్పటికీ ఈ మొక్కలు అసలు బతికి బట్టగట్టేనా లేదు, వీటిని తొలగిస్తే కనుక మరో పైరు వేసుకోవడానికి మళ్ళా అంత పెట్టుబడి పెట్టాలంటే పెను భారంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఈ ఏడాది నష్టపోయిన పంటలకు వచ్చే ఏడాది డబ్బులు ఇచ్చేటటువంటి సంస్కృతికి స్వస్తి పలకాలి. త్వరితగతిన అధికారులను ఈ రంగంలోకి దింపి నష్టపోయిన పొలాలను అంచనా వేయాలి. నష్టపరిహారం ఇస్తే కనుక త్వరగా ఇస్తే మరలా ఏదైనా రబీపులు రబీ సీజన్లో పంట వేసుకోవటానికి ఏదైనా అవకాశం ఉంటుంది. లేదంటే రైతులు అప్పుల పాలైపోయి ఆందోళన చెందక తప్పదనేటటువంటి అభిప్రాయం రైతులు వ్యక్తం చేస్తున్నటువంటి తీరు మనకు కనిపిస్తుంది. ఇక దీనికి సంబంధించి రైతాంగం ఆందోళన అనేటటువంటి స్పష్టంగా చూసాం.